ఎంపీటీసీ పొమ్మను ఇక్కడ లోకల్ ఎంపీటీసీ. ఎంపీటీసీ పొమ్మను ఇక్కడ లోకల్ ఎంపీటీసీ.
అలా కొంచెం సైడ్ ఉండండి, అలా ఉండండి. ఇంకా ఇంకా ఒకసారి ఇక్కడ చూడండి అన్న. అలా రెడీ, అలా ఉండండి. ఒక్కసారి ఇక్కడ చూడండి, రెడీ. ఓకే, ఇక్కడ చూడండి అన్న, ఒక్కసారి. అందరు కవర్ అవుతున్నారమ్మ, కొంచెం జరగండి వెనకాలకి. అన్నా రెడీ రెడీ అన్నా, ఇక్కడ smile smile, ready smile.
శుభదినం. ఏదైతే ఉందో గౌరవ సర్పంచి కరుణాకర్ గారు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. పెద్దలు, గౌరవనీయులు వేదిక మీద పెద్దలు కరుణాకర్ గారికి, రాములు గారికి, అదేవిధంగా హనుమ
ఎంతో తోడునీడగా ఉంటున్నాడు.
ఒకసారి ఇక్కడ చూడండి అమ్మా.
చేపిస్తా. అందరూ వార్డు సభ్యులు అందరు ఉన్నారా?
Ready sir, ready.
ఉన్న వార్డు సభ్యులు అందరూ దయచేసి ఆగాలి.
అమ్మా ఇక్కడ చూడండి, అమ్మ ఇటు.
విజయవంతంగా పూర్తి చేసి మరియు దానికి సహకరించిన అందరి వార్డు సభ్యులు, వార్డు మెంబర్సు అందరికీ, ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి, ఆదిశీనన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ.
గ్రామాన్ని నాకు తెలిసినంత వరకు ఈ 17 గ్రామాల కన్నా ఆదర్శవంతంగా తీర్చిదిద్దినటువంటి కరుణాకర్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే కరుణాకర్ గారిది పట్టుదల చాలా గొప్పది. ఎందుకంటే ఏ ప్రభుత్వం పైసలు ఇస్తుందో, ఏ ప్రభుత్వం పైసలు ఇయ్యదో, ఏది ఇచ్చినా ఇయ్యకున్నా నా సొంత ఇంటి నుంచైనా పెట్టి పోరాడతా అని చెప్పి ముందుకు ఇన్ని రోజుల నుంచి కొనసాగినటువంటి కరుణాకర్ గారికి మీరందరూ హృదయపూర్వక నమస్కారం తెలియజేయాలి. ఎందుకంటే ఈ సంఘ భవనాలు కావాలంటే 24 గంటలు అయ్యేటి కాదు ఇవి. ఈ సంఘ భవనాలు ఇప్పుడు కాదు, దాదాపు సర్పంచ్ గెలిచినప్పటి నుంచి ప్రభుత్వం ఓ పక్క ఉంటే కరుణాకర్ గారు ఒక పక్క ఉన్నా కానీ దాని గురించి సాధించి ఛేదించినటువంటి మీ అందరి కోసం కుటుంబాన్ని కూడా పక్కకు పెట్టి ఎల్ల వేళలా ఎదురుగట్ల గ్రామం అంటే కరుణాకర్ అనే విధంగా తెలవాలని చెప్పి ఉద్దేశంగా మీ ప్రజలకు సేవ చేయడానికి దొరకడం అదృష్టంగా భావిస్తా ఉన్న కరుణాకర్ గారిని.
వాళ్ళు
వేరే ఆ ఇంట్లో ఈ ఇంట్లో కూర్చొని రోడ్ల మీద కూర్చుంటే చాలా ఇబ్బంది పడితే బాధ అనిపించి అన్ని సంఘాలు కూడా పెద్దలు ఎమ్మెల్యే గారి సహకారంతో మరి అన్ని సంఘాలు పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా మహిళా సోదరిమణులు కూడా ఒక్కొక్క సంఘం 16 సంఘాలు ఆ ఇంట్లో ఈ ఇంట్లో కూర్చోవడము, రాత్రి పూట రోడ్డు మీద ఇబ్బంది పడడము, ఐక్య సంఘం వాళ్ళు కూడా ఇక్కడ ముందు కింద గ్రామ పంచాయతీలో కూర్చుంటే మగవాళ్ళు రావడము పోవడం, సార్లు రావడం పోవడము, వాళ్ళు ఇబ్బంది పడే సందర్భాలు నేను ప్రత్యక్షంగా చూసిన వ్యక్తిగా ఎలాగైనా మహిళా తల్లులకు, నా సోదరిమణులకు భవనం కట్టించాలనే సంకల్పంతో ఎంత ఖర్చు అయినా కూడా మరి ఎమ్మెల్యే గారి సహకారంతో ఎమ్మెల్యే గారు మన ఊరికి వచ్చిన రోజున ఎలక్షన్ వెంటనే తప్పకుండా మీకు కట్టిస్తా అని హామీ ఇచ్చిర్రు. గెలిచిన నెల 15 2 నెలల లోపే మరి మీకు సంఘం కట్టించమని చెప్పి మరి పూర్తి చేయించు కరుణాకర్, నువ్వు పూర్తి చేయించు, ఆ నిధుల బాధ్యత నాది, ఆ రోజు మనం మాట ఇచ్చినాం, మాట ప్రకారం పనిచేయాలని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పడం చాలా గర్వకారణం. మరి మనందరి తరఫున కూడా ముందుగా ఎమ్మెల్యే గారికి శుభాకాంక్షలు, మరి మన సంఘం కట్టించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. చేస్తుండు, గ్రామ పంచాయతీ నిధులు ఖరాబ్ చేస్తుండు అని కలెక్టర్ కంప్లైంట్ చేసి అది చేసి ఇది చేసినా కూడా మరి నన్ను హక్కున చేర్చుకొని నన్ను కాపాడుకున్న మీ అందరికీ కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. భవిష్యత్తులో నాకు మరి గతంలో మా మిస్సెస్ని సర్పంచ్గా ఇప్పుడు నన్ను 10 సంవత్సరాల పాటు నన్ను మీ కళ్ళల్లో పెట్టుకొని కడుపులో పెట్టుకుని నన్ను కాపాడుకున్నారు. మీ అందరికీ కూడా మరి ఈ రోజుతో మా పదవి ముగుస్తూ ఉంది. మరి ఇన్ని రోజులు సహకరించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇక రాబోయే రోజుల్లో మళ్ళీ ఎంపీ ఎలక్షన్ రాబోతూ ఉన్నాయి, ఎంపీ తర్వాత సర్పంచ్ ఎలక్షన్ రాబోతూ ఉన్నాయి. ఒక మంచి వ్యక్తిని, నాలాగే మళ్ళీ అన్ని మంచి పనులు చేసే వ్యక్తిని చూసి మళ్ళీ మంచి వ్యక్తిని గెలిపించుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతూ.